వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం నలభై రెండవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. నలభై ఒకటవ అధ్యాయపరంగా హేమాడ్ పంత్ వారి దగ్గరికి ఫోటో రూపంలో బాబా ఏ విధంగా వచ్చారు, అందు గల కారణం అంటే ఆ ఫోటో వెనక గల వృత్తాంతం ఏమిటి అనేటువంటి అంశం, తరువాత దేవుగారికి జ్ఞానేశ్వరి పారాయణ రీత్యా సహకరించటం, అంతేకాక అనేక అనేక ఆధ్యాత్మిక గ్రంథాల ఎడల ఏకాగ్రత కుదరాలి అంటే మరి సద్గురుని కృపలేందే కుదరదు కదా. అందుకనే షిరిడీకి వెళ్ళినా, మనం ఏవైనా యాత్రా స్థలాలకు వెళ్ళినా, ఏవైనా పుస్తకం కొనుక్కుంటే ఆ యొక్క విగ్రహమూర్తులకి ఇట్లా తాకించి తీసుకుంటూ ఉండటం మనం సహజంగా చేస్తూ ఉంటాం. అట్లాగే అది బహుశా ఈ సచ్చరిత్ర ఇటువంటి వాటి పారాయణ, గురు గ్రంథాల పారాయణ పరంగానే ఆ అలవాటు మనందరికీ వచ్చిందేమో అని అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే అలనాడు సద్గురువు వద్దకు మరి వారి హస్తస్పర్శతో పవిత్రీకరించి తీసుకుందాము అని చెప్పి ఇలా గ్రంథాలవి వారి చేతితో ఇప్పించుకోవటం ఇవి కూడా చేశారు భక్తజనులందరూ అని మనం ఇప్పటి ఈ గ్రంథ పారాయణ పరంగా మరలా తెలుసుకుంటున్నాం కదా అమ్మా. అది ఏ తర్వాత నేటి అధ్యాయపరంగా మనం బాబా మహాసమాధి చెందుట అనే అంశం రీత్యా ముందుగా సూచించినటువంటి వైనం వగైరా అంశాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ అధ్యాయంలో బాబా తమ దేహమును చాలించిన వృత్తాంతము వర్ణింతుము. గత అధ్యాయములలో చెప్పిన లీలలు బాబా కృపయను కాంతిచే ఐహిక జీవితమందలి భయము ఎటుల త్రోసివేయగలమో, మోక్షమునకు మార్గమును ఎట్లు తెలుసుకొనగలమో, మన కష్టములను సంతోషముగా ఎట్లు మార్చగలమో చెప్పును. సద్గురుని పాదారవిందములను జ్ఞప్తి ఎందుంచుకొనినచో మన కష్టములు నశించును, మరణము దాని నైజమును కోల్పోవును, ఐహిక దుఃఖములు నశించును. ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు శ్రీ సాయిలీలలను జాగ్రత్తగా వినవలెను. అది వారి మనస్సును పావనము చేయును. మరణం దాని నైజం కోల్పోవును అంటే అంటే సాయి భక్తులందరికీ మరణం అనేది లేదు, అమృతం తాగినట్టే ఇక్కడే ఉంటామనే అర్థం కాదు. ఏమిటి అంటే మరణం అనేది అనేక అంశాల రీత్యా కూడా మనం గత అధ్యాయాల్లో చెప్పుకున్నాం. ఇప్పుడు దామ్యాకి మామిడి పండ్లు దాచిపెట్టి ఉంచి ఒక సందర్భంలో ఈ పండ్లను దామ్యా తిని చావవలెను అంటే ఆయన భయపడతారు. అప్పుడు కాకా దీక్షిత్ అనుకుంటా ఏమంటారు, లేదులే అలా అన్నది మీలోని అహంభావం గురించి అరిషడ్వర్గాల గురించి అయి ఉంటుందిలేండి, చింతించకండి అన్నారు. జ్ఞాపకం వచ్చిందా? అట్లా అలాంటి అట్లాగే మరి ఒక్కొక్కళ్ళకి ఏవైనా భూతాలు భయాలు ఇటువంటివి ఉన్నప్పుడు మరి ఒక దెబ్బ వేసి దుష్టగ్రహమా భో బయటిక అన్నటువంటి వైనం కూడా మనం చూసాం. అంటే అక్కడ వారు తిట్టేటువంటి తిట్లు కానీ వారు కొట్టేటువంటి దెబ్బలు కానీ దేనికి సంబంధించినవి? మనలో ఉన్నటువంటి కొన్ని దోషాల పరిహారార్థం అన్నట్లుగా. ఇప్పుడు శ్యామాగారికి పాము కరిస్తే శ్యామాగారిని అప్పుడు కరిస్తే ఏమిటి, పాము కాటేస్తే ఏమన్నారు? ఓరి పిరికి పురోహితుడా, పైకెక్కమోకుము, ఎక్కినచో ఏం జరుగునో చూడుము అన్నారు. ఇదేమిటా అసలు ఇన్నేళ్లుగా నేను ఇంత ఆరాధిస్తూ అందులో శ్యామాగారు ఎంత దగ్గరో తెలిసిన విషయమే కదా, అలాంటిది నన్ను ఇంతలా ఇట్లా అన్నారేమిటి అని అవాక్కైపోతాడు ఆయన. మెట్ల మీదనే అట్లా చతికిల పడతాడు. ఆ తర్వాత సద్గురువు శాంతించి వారికి చేయవలసినటువంటిది ఏదో సూచించారు. అది సరే. ఏతావత అక్కడ తిట్టిన తిట్టు ఎవరిని? విషం పైకి చేరితే మరి గుండెకి చేరితే ప్రమాదం కదా, అందుకని పైకి ఎక్కావా అంటే జాగ్రత్త అని అన్నమాట దానికి సంబంధించినది. ఏమ్మా అలా ఇక్కడ ఏమిటి అంటే మరణము దాని నైజమును కోల్పోవును అనంటే మనకి అపమృత్యు భయాలు, మన అనారోగ్యాలు, మన బాధలు, కష్టాలు, అలాగే మనలో దాగి ఉన్నటువంటి అరిషడ్వర్గాల ప్రభావం, ఇటువంటివన్నీ కూడా మహనీయులు మరణ సూచకంగా అన్నట్లుగా మన బాధలు అలా వాళ్ళ పరిభాష వేరుగా ఉంటుంది అన్నట్లుగా మనం తీసుకోవాలి. అలా మనకి బాధలన్నీ కూడా తొలగించి సద్గతిని ప్రసాదిస్తారు సద్గురువులు అన్నట్లుగా ఇక్కడ మనం పరిగణనలోకి తీసుకోవాలి కావచ్చమ్మా. ఏమ్మా? తదుపరి అంశం ముందుగా సూచించుట. చదువరులు ఇంతవరకు బాబా జీవిత కథలను వింటిరి. ఇప్పుడు వారు మహాసమాధిని ఎట్లు పొందిరో వినదరుగాక. పంతొమ్మిది వందల పద్దెనిమిది సెప్టెంబరు ఇరవై ఎనిమిదవ తేదీన బాబాకు కొంచెం జ్వరం తగిలెను. జ్వరము రెండు మూడు దినములు ఉండెను. కానీ అటు తరువాత బాబా భోజనమును మానెను. అందుచేత క్రమముగా బలహీనులైరి. పదిహేడవ రోజు అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబరు పదిహేనవ తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు బాబా భౌతిక శరీరమును విడిచిరి. సాయిరాం. ఈ విషయమును రెండు సంవత్సరములకు ముందే బాబా సూచించిరి గాని అది ఎవ్వరికిని బోధపడలేదు. అది ఇట్లు జరిగెను. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం విజయదశమి నాడు సాయంకాలం గ్రామంలోని వారందరూ సీమోల్లంఘనమునర్చి తిరిగి వచ్చుచుండగా బాబా హఠాత్తుగా కోపోద్రిక్తులైరి. సీమోల్లంఘనమనగా గ్రామపు సరిహద్దును దాటుట. బాబా తమ తలగుడ్డ, కఫని, లంగోటీ కూడా తీసి వానిని చించివేసి ముందున్న ధునిలోనికి విసిరివేచిరి. దీని మూలముగా ధుని ఎక్కువగా మండజొచ్చెను. ఆ కాంతిలో బాబా మిక్కిలి ప్రకాశించెను. బాబా అక్కడ దిగంబరుడై నిలిచి ఎర్రహా మండుచున్న కండ్లతో బెగ్గరగా ఇట్లు అరిచెను, ఇప్పుడు సరిగా గమనించి నేను హిందువునో మహమ్మదీయుడునో చెప్పుడు. అచటనున్న ప్రతివాడు గడగడగడ వణికిపోయెను. బాబా వద్దకు పోవుటకెవ్వరునూ సాహసించలేకపోయిరి. కొంతసేపటికి భాగోజీ షిండే ధైర్యముతో దగ్గరకు పోయి లంగోటీని కట్టి ఇట్లనెను, బాబా, సీమోల్లంఘనము నాడు ఇదంతయు ఏమిటి అనెను. ఈ రోజు నా సీమోల్లంఘనం అనుచు బాబా సటకాతో నేలపై కొట్టెను. సాయిరాం.
బాబా రాత్రి పదకొండు గంటల వరకు శాంతించలేదు. ఆ రాత్రి చావడి ఉత్సవం జరుగునో లేదో అని అందరూ సంశయించిరి. ఒక గంట తరువాత బాబా మామూలు స్థితికి వచ్చెను. ఎప్పటి వలె దుస్తులు వేసుకుని చావడి ఉత్సవమునకు తయారయ్యను. ఈ విధముగా బాబా తాము దసరా నాడు విజయదశమి నాడు సమాధి చెందుదుమని సూచించిరిగాని ఇది ఎవ్వరికి అర్థం కాలేదు. దిగువ వివరించిన ప్రకారం బాబా మరి ఒక సూచన కూడా చేసిరి. నిత్యక్రమమును ఎప్పుడూ మార్చరాదు అని చెప్పి సూచించిన ప్రకారం అంతటి చికాకులోనూ కొంత అసౌకర్యంలోనూ ఉన్నప్పటికీ కూడా వెంటనే మళ్ళీ చావడి ఉత్సవానికి చూసావా ఎట్లా సహకరించారో కదా. సరే, తదుపరి అంశం రామచంద్ర తాత్యాకోతే పాటీళ్ల మరణము తప్పించుట. ఇది జరిగిన కొంతకాలము పిమ్మట రామచంద్ర పాటిల్ తీవ్రముగా జబ్బుపడెను. అతను చాలా బాధపడెను. అన్ని ఔషధములు ఉపయోగించెను గాని అవి గుణమునీయలేదు. నిరాశ చెంది చావుకు సిద్ధముగా ఉండెను. ఒకనాడు నడిరేయి బాబా అతని దిండు వద్ద నిలిచెను. పాటీలు బాబా పాదములు పట్టుకుని, నేను నా జీవితంపై ఆశ వదులుకున్నాను, నేనెప్పుడు మరణించెదనో దయచేసి చెప్పుడు అనెను. దాక్షిణ్యమూర్తియగు బాబా, నీవు ఆతురపడవద్దు, నీ చావు చీటి తీసివేసి తిని, త్వరలో బాగుపడదవు. కాని తాత్యాకోతే పాటీలు గూర్చి సంశయించుచున్నాను. అతను శక సంవత్సరం పద్దెనిమిది వందల నలభై అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమి నాడు మరణించును. ఇది మటుకు ఎవ్వరికి తెలియనీయకు, వానికి కూడా చెప్పవద్దు. చెప్పినచో వాడు మిక్కిలి భయపడును అనిరి. రామచంద్రదాదా జబ్బు కుదిరెను. కాని అతడు తాత్యా గూర్చి సంశయించుచుండెను. ఏలనా బాబా మాటకు తిరుగులేదు కనుక తాత్యా రెండు సంవత్సరములలో మరణము చెందుననుకొనెను. దీనిని రహస్యముగా ఉంచెను. ఎవరికి తెలియనీయలేదు. కానీ బాలాషింపికి మాత్రమే చెప్పెను. రామచంద్ర పాటీలు బాలాషింపి ఈ ఇరువురు తాత్యా గూర్చి భయపడుచుండిరి. రామచంద్రదాదా త్వరలో ప్రక్క నుండి లేచి నడువసాగెను. కాలము వేగముగా కదిలిపోయెను. పంతొమ్మిది వందల పద్దెనిమిది భాద్రపద మాసం ముగిసెను. అంటే సెప్టెంబర్ పూర్తయిందన్నమాట. ఆశ్వేజ మాసం సమీపించుచుండెను. అక్టోబర్ మొదలైంది. బాబా మాట ప్రకారం తాత్యా జబ్బు పడెను, మంచము పట్టెను. అందుచే బాబా దర్శనమునకై కూడా రాలేకుండెను. బాబా కూడా జ్వరముతో ఉండెను. తాత్యాకు బాబా ఎందు పూర్తి విశ్వాసముండెను. బాబా శ్రీహరిని సాయిరాం పూర్తిగా నమ్మియుండెను.
దైవమే వారి రక్షకుడు. తాత్యా రోగము అధికమాయెను. అతను కదలలేకపోయెను. ఎల్లప్పుడూ బాబానే స్మరించుచుండెను. బాబా పరిస్థితి కూడా క్షీణించెను. విజయదశమి సమీపించుచుండెను. రామచంద్రదాదాయు బాలాషింపియు తాత్యా గురించి మిక్కిలి భయపడిరి. వారి శరీరములు వణకజొచ్చెను. శరీరమంతయు చెమటలు పట్టెను. బాబా నుడివిన ప్రకారం తాత్యా చావు దగ్గరకు వచ్చెననుకొనిరి. విజయదశమి రానే వచ్చెను. తాత్యా నాడి బలహీనమాయెను. త్వరలో ప్రాణము విడుచునని అనుకునిరి. ఇంతలో గొప్ప వింత జరిగెను. తాత్యా నిలచెను. అతని మరణము తప్పెను. అతనికి బదులుగా బాబా దేహత్యాగం చేసెను. సాయిరాం. వారిలో వారు మరణం మార్చుకున్నట్లు కనిపించెను. బాబా తన ప్రాణమును తాత్యా కోసం అర్పించెనని జనులనుకొనిరి. బాబా ఎందుకిట్లు చేసెనో బాబాకే తెలియను. వారి కృత్యములు అగోచరములు. ఈ విధముగా బాబా తమ సమాధిని సూచించిరి. తమ పేరుకు బదులు తాత్యా పేరు తెలిపిరి. ఆ మరుసటి ఉదయం అనగా అక్టోబరు పదహారవ తేదీన పండరీపురములో దాసగణుకు బాబా స్వప్నమున సాక్షాత్కరించి ఇట్లనిరి: మసీదు కూలిపోయినది. వర్తకులు నన్ను చాలా చికాకు పెట్టిరి కనుక ఆ స్థలమును విడిచిపెట్టినాను. ఈ సంగతి నీకు తెలియచేయుటకై ఇక్కడకు వచ్చినాను. వెంటనే అక్కడకు పొమ్ము. నన్ను చాలినన్ని పుష్పములు చేగప్పుము. షిరిడీ నుండి వచ్చిన ఉత్తరము వలన కూడా దాసగణుకు ఈ సంగతి తెలిసెను. అతను వెంటనే శిష్యులతో షిరిడీకి చేరెను. భజన కీర్తన ప్రారంభించెను. బాబాను సమాధి చేయుటకు ముందు ముందు రోజంతయు భగవన్నామ స్మరణ చేసెను. భగవన్నామ స్మరణ చేయుచు ఒక చక్కని పువ్వుల హారమును స్వయముగా గ్రుచ్చి దానిని బాబా సమాధిపై వేసెను. బాబా పేరుతో గొప్ప అన్నదానమును చేసెను. సాయిరాం. తదుపరి అంశం లక్ష్మీబాయి షిండేకు దానం. దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయం. ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకొనుట మిక్కిలి సవ్యముగా ఉన్నది. కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా ఉండిరి. లోపల మాత్రం పూర్ణ చైతన్యులుగా ఉండిరి. చివరి సమయమప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయము లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలో ఉన్నట్లు కనపడిరి.
అట్లాగే కనపడతారు. అపాయ స్థితి దాటినదని బాబా కోలుకొనుచుండెనని అందరూ అనుకొనిరి. తాము త్వరలో సమాధి చెందెదమని బాబాకు తెలియను. కావున లక్ష్మీబాయి షిండేకు కొంత ద్రవ్యమును దానము చేయ నిశ్చయించుకునిరి. తదుపరి అంశం బాబా సర్వజీవ వ్యాపి. ఈ లక్ష్మీబాయి షిండే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను. రాత్రి సమయమందు భక్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి షిండే తప్ప తదితరులెవ్వరూ మసీదులో కాలు పెట్టుటకు ఆజ్ఞ లేకుండెను. ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యాతో కూర్చునియుండగా లక్ష్మీబాయి షిండే వచ్చి బాబాకు నమస్కరించెను. బాబా ఇట్లనెను, ఓ లక్ష్మీ, నాకు చాలా ఆకలి వేయుచున్నదమ్మా. వెంటనే ఆమె లేచి, కొంచెం సేపాగము, నేను త్వరలో రొట్టెను తీసుకుని వచ్చెదను అనెను. అనిన ప్రకారం ఆమె త్వరగా రొట్టె కూర చేసుకుని వచ్చి బాబా ముందు పెట్టెను. బాబా దానిని అందుకొని ఒక కుక్కకు వేసెను. లక్ష్మీబాయి వెంటనే ఇట్లడిగెను, ఇది ఏమి బాబా, నేను పరిగెత్తుకొని పోయి నా చేతులారా నీ కొరకు రొట్టె చేసి తెచ్చి తిని, నీవు దానిని కొంచెమైనా తినక కుక్కకు వేసితివి, అనవసరముగా నాకు శ్రమ కలగచేసితివి. అందుకు బాబా ఇట్లు సమాధానమిచ్చెను, లక్ష్మి, అనవసరముగా విచారించదవేళ. కుక్క ఆకలి తీర్చుట నా ఆకలి తీర్చుట వంటిదమ్మా. కుక్కకు కూడా ఆత్మగలదు. ప్రాణులు వేరు కావచ్చును, కానీ అందరి ఆకలి ఒకటియే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగవాని వలె మాట్లాడలేరు. ఎవరైతే ఆకలితో ఉన్నవారికి భోజనము పెట్టెదరో వారు నాకు అన్నము పెట్టినట్లే. దీనినే గొప్ప నీతిగా ఎరుగుము. ఇది చాలా చిన్న విషయము, కానీ బాబా దాని వలన గొప్ప ఆధ్యాత్మిక సత్యమును బోధించి ఇతరులకెట్టి బాధయు కలుగకుండా నిత్య జీవితములో దానిని ఆచరణలో పెట్టుట ఎటులో చూపించిరి. ఆనాటి నుండి లక్ష్మీబాయి రొట్టె పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెట్టుచుండెను. బాబా మెచ్చుకొని ఎంతో ప్రేమతో తినుచుండెడివారు. అందులో కొంత తాను తిని మిగతా రాధాకృష్ణమాయికి పంపుచుండెను. ఆమె బాబా భుక్తశేషమునే ఎల్లప్పుడూ తినుచుండెను. సాయిరాం. ఈ రొట్టె కథను విషయాంతరముగా భావించరాదు. దీనిని బట్టి బాబా సర్వజీవుల యందు కలడని తెలుసుకొనగలము. బాబా సర్వవ్యాపి, చావు పుట్టుకలు లేనివారు, అమరులు.
బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తియందుంచుకొనిరి. ఆమెను మరచెదరెట్లు. బాబా తన భౌతిక శరీరమును విడిచినప్పుడు తన జేబులో చెయ్యి పెట్టి ఒకసారి ఐదు రూపాయలు, ఇంకొకసారి నాలుగు రూపాయలు, మొత్తం తొమ్మిది రూపాయలు తీసి లక్ష్మీబాయికిచ్చిరి. ఈ సంఖ్య ఇరవై ఒకటవ అధ్యాయములోని నవవిధ భక్తులను తెలియచేయును. లేదా ఇది సీమోల్లంఘన సమయమున ఇచ్చు దక్షిణ అనుకునవచ్చును. లక్ష్మీబాయి షిండే ధనవంతురాలగుటచే ఆమెకు ధనం అవసరం లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యముగా నవవిధ భక్తులను గూర్చి బోధించి ఉండవచ్చును. భాగవతం ఏకాదశ స్కంధం దశమాధ్యాయములో ఆరవ శ్లోకమున పూర్వార్ధమున ఐదు, ఉత్తరార్ధమున నాలుగు విధముల భక్తి చెప్పబడి ఉన్నది. బాబా ఈ ప్రకారముగా మొదట ఐదు, తదుపరి నాలుగు, మొత్తం తొమ్మిది రూపాయలు ఇచ్చెను. ఒక తొమ్మిదే కాక తొమ్మిదికి ఎన్నో రెట్ల రూపాయలు లక్ష్మీబాయి చేతి మీదుగా వ్యయమైనవి. కానీ బాబా ఇచ్చిన ఈ తొమ్మిది రూపాయలను ఆమె ఎన్నటికీ మరువదు. అక్కడ షిరిడీలో ఉంటాయి కదమ్మా. మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యము కలిగి ఉండు బాబా అవసాన కాలమందు కూడా తగిన జాగ్రత్త పడెను. తన భక్తులపై గల ప్రేమానురాగముల యందు తగుల్కొనకుండునట్లు వారందరినీ లేచిపొమ్మనిరి. కాకా సాహెబ్ దీక్షిత్, బాపు సాహెబ్ బూటి మొదలగు వారు మసీదునందు ఆందోళనతో బాబాను కనిపెట్టుకుని ఉండిరి. కాని బాబా వారిని వాడాకుపోయి భోజనము చేసి రండనిరి. వారు బాబాను విడువలేకుండిరి. బాబా మాటను జవదాటలేకును ఉండిరి. మనస్సునందు ఇష్టము లేనప్పటికీ వారు పోలేక పోలేక మసీదు విడిచిపోయిరి. బాబా స్థితి అపాయకరముగా ఉండెనని వారికి తెలియను కనుక వారు బాబాను మరువకుండిరి. వారు భోజనమునకు కూర్చుండిరే కాని వారి మనస్సంతా బాబా పైననే ఉండెను. వారు భోజనం పూర్తి చేయక మునుపే బాబా తమ భౌతిక శరీరమును విడిచినని వార్త వచ్చెను. సాయిరాం. భోజనములను విడిచి అందరూ మసీదుకు పరిగెత్తిరి. బయాజీ అప్పాకోతేపై బాబా దేహం ఒరిగి ఉండెను. వారు నేలపై గాని తమ గద్దెపై గాని పడలేదు. తమ స్థలములో ప్రశాంతముగా కూర్చుండి తమ చేతితో దానము చేయుచు శరీరమును విడిచిరి. యోగులు శరీరము ధరించి ఏదో పని మీద భూలోకమునకు వత్తురు. అది నెరవేరిన పిమ్మట వారు ఎంత నెమ్మదిగను సులభముగను అవతరించిరో అంతే ప్రశాంతముగా వెళ్ళిపోయెదరు.
సాయిరామ్. ఏమిటంటే అన్నీ తెలుసు, ఆనాడు ఆయన ఉన్నప్పుడు తను సర్వవ్యాపి అని నిరూపించారు. ఈనాడు భౌతికంగా లేకపోయినా కూడా తను సర్వాంతర్యామి అని నిరూపిస్తున్నారు. అయినప్పటికీ మనకి ఇలాంటి సమాధి చెందినటువంటి అంశాలు చదువుతూ ఉన్నప్పుడు బాధ కలుగుతుంది. ఎందుకని అంటే మనం అంతా కనెక్ట్ అయిపోయి ఉన్నాం కాబట్టి. అది ఆత్మ పరమాత్మ సంబంధం అటువంటిది. తిరుపతి వెళ్ళామనుకో, తిరుపతి నుంచి వచ్చేటప్పుడు ఒక రకమైన బాధ కలుగుతుంది, మళ్ళీ ఎప్పటికి దర్శనం చేసుకుంటామో కదా నాయనా నిన్ను అని. అదేమిటి అంటే ఆత్మ పరమాత్మ సంబంధం. అలా ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా మనకి సహజంగా అనిపిస్తూ ఉంటుంది. మీరు మీకందరికీ తెలిసే ఉంటుంది అదమ్మా. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం నలభై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భూయాత్.